కాకినాడ జిల్లా పెద్దాపురం హైకోర్టు మరియు పెద్దాపురం ఏడవ అదనపు జిల్లా జడ్జి జి చంద్రమౌళీశ్వరి ఆదేశానుసారం మండల న్యాయ సేవాధికార కమిటీ ఆధ్వర్యంలో హెల్మెట్ ధరించడం మరియు మోటార్ వాహనాల చట్టంపై అవగాహన నిమిత్తం గత కొద్ది రోజులుగా జరిపే స్పెషల్ డ్రైవ్ ప్రోగ్రాంలో భాగంగా పెద్దాపురం మహారాణి కాలేజ్ నుండి మున్సిపల్ సెంటర్ వరకు ర్యాలీ మరియు మానవహారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దాపురం CI Ravikumar, motor vehicle inspector M Harinath Reddy మరియు మహారాణి కాలేజ్ ప్రిన్సిపల్ జి జ్యోతిర్మయి, అడ్వకేట్లు ఎం రాంబాబు, మల్లిబాబు, చిన్నచంటి, ఎస్ విశాలాక్షి, సోషల్ వర్కర్ అండ్ జిల్లా మానవ హక్కుల సంఘం ప్రెసిడెంట్ అప్పలకొండ మరియు కోర్టు వాలంటీర్స్ మూర్తి, రెహమాన్, లక్ష్మి మరియు పోలీస్ సిబ్బంది, ఆర్టీఓ ఆఫీస్ సిబ్బంది మరియు ఎంఆర్ కాలేజీ విద్యార్థి విద్యార్థినులు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Okay, okay.
Judiciary department ఆధ్వర్యంలో పోలీస్ అండ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అందరూ కలిపి, అలాగే మహారాణి కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కలిపి ఈరోజు వాక్థాన్ నిర్వహించడం జరిగింది. మహారాణి కాలేజ్ నుంచి ఇక్కడ పెద్దాపురం మున్సిపల్ ఆఫీస్ వరకు ప్రజల్లో ముఖ్యంగా హెల్మెట్ ధారణ మీద అవగాహన కల్పించడం కోసం ఈ వాక్థాన్ యొక్క ముఖ్య ఉద్దేశం. హైకోర్టు వారి యొక్క ఉత్తర్వుల మేరకు అలాగే జ్యుడిషియరీ సర్వీస్, ట్రాన్స్పోర్ట్, పోలీస్ అందరూ కలిపి ఈ వాక్థాన్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే యాక్సిడెంట్స్ జరుగుతుంటే నూటికి 60 నుంచి 70% యాక్సిడెంట్స్ టూ వీలర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది స్టాటిస్టిక్స్ పరంగా చూస్తే. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మామూలుగా మనం ఒక డాక్టర్ గారితో మాట్లాడితే ఆయన చెప్పారు, ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి 177 యాక్సిడెంట్స్ ఈ మధ్యకాలంలో చూస్తే దాంట్లో 177 యాక్సిడెంట్స్లో కూడా ఇద్దరు మాత్రమే టూ వీలర్ వాళ్ళు, ఇద్దరు మాత్రమే హెల్మెట్ ధరించారు. మిగతా 175 మంది కూడా హెల్మెట్ ధరించలేదు. అంటే మన దగ్గర హెల్మెట్ ధారణ యొక్క ఉపయోగం తెలియకపోవడం వల్ల లేకపోతే నిర్లక్ష్యం వల్ల తెలియదు, కానీ చాలా వరకు వాళ్ళు ధరించట్లేదు టూ వీలర్స్. చట్ట ప్రకారం ఏం చెప్తుందంటే వాళ్ళు driver, rider, two wheeler rider as well as వెనకాల కూర్చుని పిల్లలు రైడర్ ఇద్దరు కూడా ధరించాలి కంపల్సరీ. ఇద్దరు ధరించిన రోజునే ఏదైనా జరగకూడదు యాక్సిడెంట్ చెప్పి రాదు, ఏది కూడా ఏదైనా జరగకూడదు జరిగినప్పుడు వాళ్ళ యొక్క ప్రాణాలు, ముఖ్యంగా ఏంటంటే హెడ్ ఇంజరీ అయితే మాత్రం విత్ ఇన్ గోల్డెన్ అవర్లో మనం హాస్పిటల్కి షిఫ్ట్ చేసినా కూడా వాళ్ళని బ్రతికించడం చాలా కష్టం అని మెడికల్ సర్వీస్ వాళ్ళు అలాగే చెప్తారు. కాబట్టి ఏంటంటే హెడ్ ఒకటి మాత్రం ప్రొటెక్టివ్ అయితే యాక్సిడెంట్స్లో మిగతా ఏ భాగాలన్నా కూడా ట్రాన్స్ప్లాంటేషన్ అయినా సర్జరీ చేసి విత్ ఇన్ గోల్డెన్ అవర్లో మన దగ్గరికి వస్తే మేము చేయగలమని వాళ్ళు చెప్తారు. ముఖ్యంగా ఈ యొక్క హెల్మెట్ ధారణ యొక్క ఉపయోగం ప్రజల్లోకి వెళ్ళాలనే అవగాహనతో ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నెలాఖరు వరకు రకరకాల విభిన్న కార్యక్రమాలు చేసి పెద్దాపురం పట్టణంలో అలాగే జిల్లా అంతా కూడా ప్రజల్లో అవగాహన కల్పించాలని ఇటువంటి వినూత్నమైన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీన్ని అందరూ సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you.